Good morning sir.
Good morning.
నా పేరు సతీష్.
ఓకే,
నాయకత్వ లక్షణాలు అనేటివి కొంతమందికి వంశపారంపర్యంగా వస్తాయంటారా?
ఒక విషయం అండి, వంశపారంపర్యంగా వచ్చి దాన్ని ఏదైతే ఉందో అది మనం టెన్ పర్సెంట్ ఎస్క్రైబ్డ్ స్టేటస్ అంటాం. నాయకులు పుట్టరు తయారవుతారని చెప్పేసి అందరి నోటంట వినే డైలాగ్ అది. నిజంగానే వంశపారంపర్యంగా రాజు కొడుకు రాజు అవుతాడు. కారణం వంశపారంపర్యం కాదు, చుట్టూ ఉన్న వాతావరణం. రాజాది రాజా రాజమార్తాండ విజయీభవ జయీభవ అన్నప్పుడు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది? తెలియకుండా వాడు రాజు అయిపోతాడు. అరే నువ్వు రాజు కొడుకురా, రాజు కొడుకురా, రాజు కొడుకు, రాకుమారుడు ఎలా ఉండాలంటే అని చుట్టూ ఉన్న వాతావరణం ఒక వెధవను కూడా విక్టరీగా మార్చేస్తుంది. అలా కాకుండా ఆ రాజు వెళ్తుంటే వీడు మాకు మండట, వీడు రాజా అని నడక చూడండి, అని మేసం చూడండి అని కామెంట్ చేస్తే ఎలా ఉంటుంది? డల్ అయిపోతారు. అంటే చుట్టూ ఉన్న వాతావరణం రాజు కొడుకుని రాజుకొని, ఒక కోటీశ్వరుడు కొడుకుని కోటీశ్వరుడు కానీ ఒక మౌల్డ్లో చూడడం మొదలుపెడుతుంది. అంటే సొసైటీ యొక్క కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే రాజీవ్ గాంధీని కానీ, సంజయ్ గాంధీని కానీ, సోనియా గాంధీని కానీ ఇప్పుడున్న వాళ్ళందరినీ కూడా రాచరిక వ్యవస్థ నుంచి చూస్తారు కాబట్టి మనం అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తాం. మనల్ని యాక్సెప్ట్ చేయరని ఫీల్ అవుతాం. నీకు నువ్వు ఆ క్వాలిటీస్ని ఎక్వైర్ చేసుకుంటే వాడికి చుట్టూ ఇన్హెరిటెన్స్ కారణంగా వచ్చి ఉండొచ్చేమో కానీ నైంటీ పర్సెంట్ నువ్వు ట్రై చేస్తే మరి ఏమి ఇన్హెరిటెన్స్ ఉందని చెప్పేసి మన అబ్దుల్ కలాం నాయకుడు అయ్యాడు, ఏమి ఇన్హెరిటెన్స్ ఉందని చెప్పేసి మన మన్మోహన్ సింగ్ ఆ లెవెల్కి వెళ్ళాడు. వాళ్ళు ఎవరు కూడా పుట్టుకతోటి వచ్చిన నాయకులు కాదే. రకరకాల పద్ధతులు వాళ్ళకు వాళ్ళు గెయిన్ చేశారు knowledge. No pain no gain. కష్టపడితే కానీ ఏది రాదు.
Good morning, sir.
Good morning.
I'm Malleshwari.
Okay
What is the difference between management and leadership?
okay that చాలా ఇంపార్టెంట్. ప్రొడక్టివ్ థింకింగ్లో ఫస్ట్ క్రియేషన్, సెకండ్ క్రియేషన్ రెండు ఉంటాయి. నీకు ఇచ్చిన పనిని సక్రమంగా నువ్వు చేస్తే, నీకు ఇచ్చిన పనిని నువ్వు సక్రమంగా చేస్తే అది మేనేజ్మెంట్. ఫర్ ఎగ్జాంపుల్, గోడకు నిచ్చెన ఉంది, నిచ్చెన కరెక్ట్గా ఎక్కి అటువైపుకి వెళ్తే మేనేజ్మెంట్. లీడర్ ఏమంటాడంటే ఇది నిచ్చెనతో ఎక్కాలా, ఇంకే విధంగా ఎక్కలేమా, ఇంతకంటే భిన్నమైన ప్రక్రియ లేదా, గోడ వైపుకి తిరగడం ఏమో పక్క నుంచి వే ఉందేమో అంటే ఫస్ట్ క్రియేషన్ సెకండ్ క్రియేషన్ అంటారు. ఫస్ట్ క్రియేషన్ అంటే లీడర్షిప్, సెకండ్ క్రియేషన్ అంటే మేనేజ్మెంట్. సో మేనేజర్ మాత్రం ఇచ్చిన పని సక్రమంగా చేస్తే మేనేజర్ అయిపోయాడు అంతే. లీడర్ అలా కాదు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాడు, గోల్స్ పెడతాడు, కింద వాళ్ళు గోల్స్ పెడతాడు, తనకు తన గోల్ పెట్టుకుంటాడు. పని సక్రమంగా చేస్తున్నామా లేదా ఆలోచించి చేస్తాడు. అదే లీడర్షిప్ క్వాలిటీ. ప్రతిభావంతుడిగా రాణించాలంటే లీడర్లు అవ్వాలి. లీడర్షిప్ క్వాలిటీలో ఒక part management.
Good morning sir, నా పేరు అశోక్ కుమార్.
Good morning. ఓకే,
సార్, ఇప్పుడు లీడర్షిప్ మనం బుక్స్ రీడింగ్ ద్వారా కొన్ని సినిమాల క్లిప్స్ ద్వారా మనం చూస్తుంటాం కదా, అటువంటిప్పుడు మనం లీడర్షిప్ చేయాలనిపిస్తుంది.
అవునండి. ఓకే, అశోకుడు మహాచక్రవర్తి అండి. చక్రవర్తికి కూడా ఒక థాట్ వచ్చింది, నేను చెయ్యాలని చేశాడు. తర్వాత నీరు గారిపోయాడు. ఇక్కడ రెండు కూడా ఎక్కడి నుంచి వచ్చింది? మన థాట్ నుంచి వచ్చింది. నువ్వు ఏదనుకుంటా అది యాక్షన్, ఏది యాక్షన్ రిపీటెడ్గా చేస్తే అది హ్యాబిట్, ఏది హ్యాబిట్ అయితే అది క్యారెక్టర్. రాముడు మంచి బాలుడు అన్నాడంటే ఈరోజు ఉద్రేకంగా ఉన్న మన్నాడు పాలే నీరు గారిపోలేదు.
అంటే ఒకసారి ఉద్రేకం వచ్చినప్పుడు డిజైర్, డిజైర్ని ఏం చేయాలి? బర్నింగ్ డిజైర్గా మార్చుకోవాలి. రగిలే జ్వాల, ప్యాషన్. ఎవరికైతే తపనుందో తపనున్న వాళ్ళు తప్పనిసరిగా నాయకులు అవుతారు. సినిమాలో చూసినట్టు ఉద్రేకపడి ఇంటికి వచ్చిన వెంటనే శుభ్రంగా నిద్రపోతే వాడు ఈరోజు మంట అంటించాం, ఆ మంట చల్లారిపోయింది, తిరిగి మనకు మనమే మంట అంటించుకోవాలి. అంటే ఒక అద్దాన్ని తుడిచాం, డస్ట్ పట్టింది, రేపటికి డస్ట్ పట్టదని గ్యారంటీ ఉందా? లేదు, రేపుడు కూడా డస్ట్ పడుతుంది. పాజిటివ్ థింకింగ్ అనేది నిరంతరం కూడా సాన పడుతూనే ఉంటారు వజ్రాన్ని వజ్రాన్ని. ఇక్కడ సినిమాల్లో ప్రతి ఒక్కరు కూడా ఫైటింగ్ చేయాలనిపిస్తుంది, సక్సెస్ అవ్వాలనిపిస్తుంది. ఇంటికి వచ్చినప్పుడు ఎందుకు నీరు కారిపోతున్నాడంటే ఇది మన వల్ల కాదు. The only one negative suggestion you are going to give yourself. ఎంతోమంది ప్రముఖులు ఈనాడు ఒకప్పుడు జీరోలు. ప్రపంచం మొత్తం మీద సర్వే చేశారు. సోనీ కంపెనీ దగ్గర నుంచి ఐబిఎం కంపెనీ, ఫోర్డ్ కంపెనీ నుంచి ఎనీ కంపెనీ, ఈనాడు టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా eighty seven percent they are from bottom level. మరి ఈరోజు మనం బాటమ్ లెవెల్లో ఉన్నాం, మరి టాప్ లెవెల్కి వెళ్ళడం ఫ్యూచర్ హీరో, ఫ్యూచర్ లీడర్ ఎందుకు కాలం? కావాలి అని మీకు తపన ఉండాలి, కోరిక కాదు, తపన, ప్యాషన్. తపన ఉన్న వాళ్ళు ప్రపంచంలో ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతారు. ప్రపంచంలో ప్రముఖులందరూ బాగా చదువుకున్నారు. వాళ్ళు నిరాశ వచ్చింది, నిస్పృహ వచ్చినప్పుడు గాంధీ గారు భగవద్గీత పుస్తకం చదువుకునేవాడు, ఇంకొకరు సైకాలజీ పుస్తకం చదువుకున్నారు. జైల్లో ఖైదీలు ఈ మనసే ఫలితాన్ని పుస్తకాలు చదివి పద్నాలుగేళ్ళు జైలు శిక్ష నుంచి బయటపడ్డ వాళ్ళు నాకు తెలుసు, చంచల్గూడ జైల్లో. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇన్స్పిరేషను ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. వాడి జీవితం వాడికి ఇన్స్పిరేషన్ ఒకరికి, ఒకటి మాటల ద్వారా సూక్తుల ద్వారా ఒకరికి వస్తుంది, ఒకటి పుస్తకం ద్వారా వస్తుంది, ఒకడు పవర్ ఆఫ్ అబ్జర్వేషన్. ఇందాక మనం వినాయకుడి గురించి చెప్పుకున్నాం, నిరంతరం ఇన్స్పైర్ అయినోడే సక్సెస్ అవుతాడు, కానీ నీరు గారిపోయినాడు సక్సెస్ కాలేడు. నీకు నువ్వు మోటివేట్ చేసుకో, సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది.
రైట్, మీ డౌట్ అడగండి.
Hello, good morning sir.
Good morning.
నా పేరు ఉమారాణి సార్.
ఓకే,
అందరూ లీడర్స్ అవ్వగలరా సార్?
డెఫినెట్గా ఇందాక మనం అనుకున్నాం ప్రపంచంలో ఎవరైనా సరే లీడర్ కాగలడు.
అందరూ లీడర్స్ అయితే మరి ఫాలోవర్స్ ఎవరు?
అంటే ఇప్పుడు there is a hierarchy, there is a hierarchy. పైన చక్రవర్తి ఉంటాడు, కింద రాజులు ఉంటారు, తర్వాత సైనాధిపతి ఉంటే సైనాధిపతి కింద ఉంటుంది. సో సీఈఓ ఉన్నాడంటే సీఈఓ లెవెల్కి వీడు ఎదగాలంటే వీడు లీడర్షిప్ క్వాలిటీస్ ఆ లెవెల్కి పెంచుకోవాలి కదా, ఆటోమేటిక్గా వీడు సీఈఓ అవుతాడు. అప్పుడు వాడు పది కంపెనీలకు ఓనర్ అవుతాడు, కింద వాడు పైకి రావడం step by step step again he will be diminished, చనిపోవడం కావచ్చు ఆర్ రిటైర్ తీసుకోవడం. Infosys Narayana Murthy is great mentor. ఆయన ఏం చేశాడు, ఇప్పుడు మెంటార్గా ఉండిపోయాడు, కానీ సీఈఓగా ఇన్ఫోసిస్కి లేడు. నందన్ నీలకలినికి ఆ వర్క్ ఇచ్చేసాడు. అంటే this is hierarchy, జరుగుతూ ఉంటుంది అలాగా. సో ప్రతి ఒక్కరూ లీడర్లు అవ్వచ్చు, అవ్వాలని మనం అనుకుంటే అవ్వగలుగుతాం. చెప్తున్నాను ఇప్పుడు శ్రీ శ్రీశ్రీ రాసిన పాట వినిపిస్తుంది, సూసైడ్ చేసి చచ్చిపోతామని చెప్పేసి మెరీనా బీచ్లో వెళ్తున్నాడు. వెనకాల నుంచి అగాధమగు జలనిధిలోనే ఆనిముత్యం ఉన్నట్టు, అంటే బాగా డీప్ సీలో ఆనిముత్యం ఉంది, కష్టం వెనకాలే సుఖం ఉంది. హద్దుల్ని దాటితేనే నువ్వు నాయకుడు అవుతావు.
శ్రీశ్రీ జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా జంకు, ఆ ఊపుతోటిగానే మనం వెళ్ళినప్పుడు నువ్వెందుకు నాయకుడు కావు? నీరసంగా నిస్సత్తుగా ఉన్నప్పుడు నువ్వు క్యాడర్ అవుతావు, ఫాలోవర్ అవుతావు. You want to be leader or cadre? నీకు నువ్వే ప్రశ్నించుకో. If you want to be leader then leadership qualities develop చేసుకో. లేదనుకుంటే కార్యకర్త కార్యకర్తలకి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు వస్తాయి, లీడర్లకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోస్టులు వస్తాయి. ఓకే, రైట్.
రైట్, చివరిగా లీడర్షిప్ క్వాలిటీస్ గురించి టూ కంక్లూడింగ్ పాయింట్స్.
అదే గ్రూపులు లీడ్ చేసేవాడు నాయకుడు అండి, నాయకుడు వెనకాల జై నాథ్ అనేవాడు కార్యకర్త. కాబట్టి మనం ఏ రంగంలో లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించుకుంటే ఆ రంగంలో రాజుగా, రారాజుగా, చక్రవర్తిగా మారిపోతాం.
Right,
అది సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఆర్ మన టీవీ మీడియాలో కావచ్చు, ఆర్ రచన రంగంలో కావచ్చు. నంబర్ వన్ పొజిషన్కి ఎవరు వెళ్తారంటే, శిఖరాన్ని ఎవరు వెళ్తారు అంటారంటే వాడు మాత్రం leader.
thank you very much Kranthi గారు గారు చాలా విలువైన విషయాలు చెప్పారు లీడర్షిప్ క్వాలిటీస్ గురించి, ఎలా చేయాలి, ఎలా లీడర్ అవ్వాలనే దాని గురించి.
ఓకే.
Thank you very much మీ అందరికీ కూడా డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు.